Nalgonda జిల్లా మిర్యాలగూడలో మూడవ రోజు స్వచ్ఛ మిర్యాలగూడ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే బిఎల్ఆర్ ఆదేశాల మేరకు స్థానిక ముప్పై ఆరవ వార్డులో పార్టీ ఇన్ఛార్జ్ షేక్ అబ్దుల్లా ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగాయి. వార్డులో పేరుకుపోయిన చెత్త చెదారంతో పాటు మురికి కాలువలను పూడిక తీసి డ్రైనేజీలను శుభ్రం చేసి దోమలు వ్యాప్తి చెందకుండా బ్లీచింగ్, దోమల మందు చల్లారు. ఎమ్మెల్యే బిఎల్ఆర్ ఈ కార్యక్రమంలో పాల్గొని వార్డులో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా మన ఇంటి పరిసరాలను, మన వార్డును పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు దేశిడి శేఖర్ రెడ్డి, గంధం రామకృష్ణం, గుంజా శ్రీను, వార్డ్ ఇన్ఛార్జీలు చెరుకుపల్లి విష్ణు, అంబటి కృష్ణం, గోదాల జానకిరామరెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు కోదాటి అనిల్, సికిందర్ తదితరులు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
అటు ఇటు ఎటైనా ఎక్కడ పడితే ఎక్కడైనా పడేయకు. నేలపైన నీటిపైన ఆడాయిడ ఏడైనా పడేయకు. మీ చుట్టుపక్కన శుభ్రం ముందు చేసేయండి, అయితే మరి అవతల వీధిని కాలుష్యం చేయకండి. అంతా చెత్తని ఒకటిగా చేసి డబ్బాలో వేయండి. అస్సలు పడేకు అక్క పడేకు, చెల్లి పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. వచ్చిపోయే దారి నుంచి కూర్చుని నుంచుని కిటికీ నుంచి పడేయకు. చాటుగా మాటుగా అవతల కానీ అందరి ముందు అయినా కానీ పడేయకు. ఏ రకాల బండి అయినా చక్కగా పెట్టండి, అయితే మాత్రం మొత్తం చెత్త రోడ్డులో వేయకండి. జేబులో సంచిలో పెట్టి ఇంటికి తీసుకెళ్ళండి. అన్న పడేకు, అక్క పడేకు, అయ్యా పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. మోరి అయినా నాలా అయినా నూతిలోన చెరువే అయినా పడేయకు. ఏరువాక వంకలలోన కడలి తీరు తెన్నుల పైన పడేయకు.
ఆరు బయట ఆస్వాదిస్తూ తినండి, తాగేయండి. తర్వాత మాత్రం చూసుకోండి, చెత్త వేసేకోండి. మరిస్తే మాత్రం తప్పకుండా దెబ్బలు పడతాయండి. అన్న పడేకు, చెల్లి పడేకు, తమ్ముడు పడేకు, బాబు పడేకు, ఫేకో మత్.
ఈరోజు మన మిర్యాలగూడ క్లీన్ అండ్ గ్రీన్ శుభ్రత పరిశుభ్రత ప్రోగ్రాం బిఎల్ఆర్ గారు గత మూడు రోజుల కిందట మొదలుపెట్టిన సందర్భంలో రోజుకి పన్నెండు వార్డులు చేసే భాగంలో ఈరోజు నా వార్డు ముప్పై ఆరో వార్డు ఇవాళ ఈ వార్డులో వచ్చిన అతిథులు వచ్చినందుకు వాళ్ళందరికీ నేను మా వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు చెప్తున్నా. అట్లనే బిఎల్ఆర్ గారు ఈ కార్యక్రమం రాబోయే కాలంలో వర్షాలు పడి దోమలు ఎక్కువ కావటం వలన జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి రోగాలు వచ్చి జనాలు చాలా ఇబ్బంది పడతారు. ఈ కాలువలు, ఈ మురికి కాలువలు కానీ, చెట్లు కానీ, చిన్న చిన్న చెత్త కానీ ఏదైనా వార్డులలో ఉండొద్దు. దాని వలన జనాలు ఇబ్బంది పడి రోగాలు వచ్చి చాలా ఆగమాగమవుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. రోజుకి పన్నెండు వార్డులు మొత్తం చాలా వరకు శుభ్రం అయిపోతున్నాయి. బిఎల్ఆర్ గారి పిలుపు మేరకు అందరం వచ్చి మున్సిపాలిటీ సిబ్బంది, ప్రైవేట్ సిబ్బంది అందరినీ తీసుకొని శుభ్రం చేయడం జరుగుతుంది. ఎంతో మంచి ఆలోచన బిఎల్ఆర్ గారు చేయడం ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వార్డు ప్రజల గురించి నిత్యం ఎప్పుడు ఆయన రాజకీయంలో వచ్చిన కాడ నుంచి ఏ పని చేస్తే జనాలకి లాభం జరుగుతుంది, ఏ పని చేస్తే జనాలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఒక ఆలోచన తోటి ఆయన ప్రతి ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. ఆయన కొంతమంది అవాకులు చవాకులు ఆయన గురించి పేలుతున్నారు, కానీ జనాలు మాత్రం ఆయనకి బ్రహ్మరథం పట్టిర్రు. ముందు ముందు ఇంకా చాలా మంచి పనులు ఉంటాయి. కేవలం పేద ప్రజలకి, జనాలకి లాభమయ్యే పనే చేస్తాడు వందకు వంద శాతం బిఎల్ఆర్ గారు. ఆయన చేసే ఆయన చేసే ప్రతి పనిలో మనం ఆలోచిస్తే ప్రజలకు పనికొచ్చే పనే తప్ప ఆయన కోసం ఏ రోజు పని చేయలేదు. ఆయనకి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు కానీ, కౌన్సిలర్లు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. నేను ఆయనకి రుణపడి ఉన్నాను. నేను ఎక్కడో చిన్న పని చేసుకున్నటువంటి ఇవాళ ఆయనకు నమ్ముకొని నేను ముందుకొస్తే ఆయన ఆయన ద్వారా నాకు ఇవాళ వార్డులో మంచి గుర్తింపు లభించింది. ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ వార్డు ప్రజల తరపున బిఎల్ఆర్ సుఖ సంతోషాలతో వాళ్ళ ఆరు అష్టైరాగ్యాలతోటి వాళ్ళ కుటుంబం బాగుండాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా బిఎల్ఆర్ గారికి, మా తోటి సహచరులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ.
స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు తన నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒక మంచి చేయాలని ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీ విని ఎరగని రీతిలో ఈ రానున్న రాబోయే రోజుల్లో వర్షాలు కాబట్టి దీనివల్ల అనేక రోగాలు కూడా ప్రజలకు రోగాల బారిన పడే విధంగా ఉందని మంచి ఆలోచనతోటి రోజుకి పన్నెండు వార్డులు చొప్పున మిర్యాలగూడ మున్సిపాలిటీలో మొత్తం నలభై ఎనిమిది వార్డులు ఆ ప్రోగ్రాం నాలుగు నాలుగు రోజులు పెట్టి రోజుకు పన్నెండు వార్డుల చొప్పున ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్లా గారి నాయకత్వంలో ఆయన వార్డు ఇక్కడికి మాకు పరిరక్షణ అధికారిగా మాకు ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతి వార్డులోనూ కూడా మోరీలు తీయడం కానివ్వండి, బ్లీచింగ్ జల్లి చెట్లు కొట్టేయడం కూడా కార్యక్రమం జరుగుతుంది.
అనే నినాదంతో గౌరవనీయులు మిర్యాలగూడ నియోజకవర్గ ముద్దుబిడ్డ మన శాసనసభ్యులు గౌరవనీయులు బి బత్తుల లక్ష్మారెడ్డి గారికి వారు తీసుకున్న నిర్ణయం సాహసోపేత నిర్ణయం. నల్లగొండ జిల్లాలో కాదు తెలంగాణలో కూడా ఎక్కడ కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకోలేదు. ఆయన సొంత సిబ్బందిని సొంత ఖర్చులతోటి మొత్తం ఎంతో వ్యయ ప్రయాసాలతోటి మొత్తం నలభై ఎనిమిది వార్డులలో గత మూడు రోజుల ప్రారంభమైన ఈ కార్యక్రమం చాలా విజయవంతమవుతుంది. ప్రజలు నీరాజనం పలుకుతున్నారు ఈ కార్యక్రమం. ఎందుకంటే చెట్లు కానీ మురికాలువలు కానీ మొత్తం పేరుకుపోయి దోమలు, మలేరియా, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి కాబట్టి ఈ వర్షాకాలం ఇబ్బంది పడకూడదని ప్రజల మేలు కోరి మన గౌరవనీయులు శాసనసభ్యులు బత్తుల లక్ష్మణ్ ఆధ్వర్యంలో నలభై ఎనిమిది వార్డుల్లో ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి వార్డులో నాలుగు ఇన్ఛార్జీలు వేసి ఒక కౌన్సిలర్లు వేసి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారు. ఎక్కడ చూసినా కానీ మున్సిపాలిటీ సిబ్బంది ఒక ఇరవై మంది, ఇరవై ఐదు మంది, ప్రైవేట్ సిబ్బంది ఒక పదిహేను మంది, మొత్తం నలభై మంది మందితోటి ఈ కార్యక్రమం దిగ్విజయం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా కానీ చెట్లు చెత్త చెదారం లేకుండా మురికాలు ఎప్పుడు పేరుకుపోయిన మట్టి మొత్తం తొలగించి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మంచి పని చేసిన ఎవరైనా సరే వాళ్ళు ప్రోత్సాహం ఇవ్వాలి. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి అండదండగా అందరూ ఉండాలని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మా తోటి సహ సహచరులు మిత్రులు ఈ అబ్దుల్లా గారి ఈ వార్డులో ఎంతో ఇప్పుడు ఆయన ఓడిపోయిన కాంచి కూడా ఈ ఐదు నాలుగేళ్ల నుంచి ఇక్కడనే పట్టుకొని ప్రతి ఒక్క చిన్న విషయాన్ని పనిచేస్తూ బిఎల్ఆర్ గారి మన్ననలు పొందుతుంటూ ఇక్కడ ప్రజల అభిమానాన్ని చూరగొంతూ భవిష్యత్తులో కూడా ఆయన కంపల్సరీ కౌన్సిలర్ గెలుస్తాడు. మేమంతా ఆయనకు అండగా ఉంటాం. హరిజన గిరిజన బడుగు వర్గాలు అందరూ కూడా బిఎల్ఆర్ నాయకత్వంలో పనిచేస్తారు. జై బిఎల్ఆర్, జై కాంగ్రెస్.